ఇశ్రాయేలు ప్రజల అవసరతను గుర్తించినటువంటి గొప్ప దేవుడు మన అవసరతను గుర్తించడా? గుర్తిస్తాడు. కానీ మనమే ఏం చేస్తామంటే వారి దగ్గరికి వెళ్ళి వీరి దగ్గరికి వెళ్ళి మన అవసరతలన్నీ చెప్తాం. నిజంగా సహాయం చేస్తారంటే నమ్మి మోసం చేస్తారు, నమ్మిస్తారు, ఇచ్చినట్టుగా ఇస్తానని నటిస్తారు, కానీ ఇవ్వరు. కొన్ని సమయాలలో నీకు డబ్బు అవసరత ఉన్నప్పుడు ఇతరుల దగ్గరికి వెళ్ళి నువ్వు సలహా అడిగినప్పుడు, చెయ్యి చాపి అడిగినప్పుడు ఇస్తానని నమ్మిస్తారు. కానీ చివరకు నిన్నేం చేస్తారంటే నా దగ్గర లేవని ఆఖరి సమయంలో ఎత్తేస్తారు. కానీ యేసు ప్రభు వారి దగ్గరకు నీ అవసరత తీసుకొని వచ్చినట్లయితే ఆయన లేవు అనే దేవుడు కాదు. ఆయన అడిగితే ఇచ్చే దేవుడు, ఆయన పిలిస్తే పలికే దేవుడు. నీకు ఏదైతే కావాలో నాకు కావాలి ప్రభు అని నువ్వు ఆయన దగ్గరకు వచ్చి అడిగితే ఆయన ఇచ్చే దేవుడు.